Welcome to Apnews5. Parvathipuram Manyam జిల్లా సాలూరు నియోజకవర్గం పాచిపెంట మండలం చీపురువలస గ్రామం నుండి పారమ్మకొండకు 1.60 కోట్ల నిధులతో పారమ్మకొండ రోడ్డు శంకుస్థాపన చేసిన మంత్రి సంధ్యారాణి. ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం మాటలకే పరిమితమైందని, ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం గెలిచిన నెల రోజుల్లోనే పారమ్మకొండ రోడ్డు మంజూరు చేశామని, త్వరలోనే పాచిపెంట, సాలూరు గిరిజన మండలాలకు అన్నా క్యాంటీన్లు మంజూరు చేశామని, అతి త్వరలోనే పాచిపెంట మండలాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు.
ప్రసాద్ గారు. శ్రీ పాలమ్మ తల్లికి, శ్రీ పాలమ్మ తల్లికి, పాలమ్మ తల్లికి, శ్రీ పాలమ్మ తల్లికి, శ్రీ పాలమ్మ తల్లికి.
మేడం గారు ఒకసారి
భవంతు ఆనందకర్పూర నీరాజ నమస్కరోమి. మహాకాళి మహాలక్ష్మి, భూమి మీద, భూమి మీద. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాత్రిపుర సుందరి దేవ్యే నమః. పార్వతీ పరమేశ్వర.
చాలా సంతోషం. ఈరోజు మనం ఎప్పటి నుంచో పారమ్మ తల్లికి ఆ కొండకు వెళ్ళడానికి ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. కరెక్ట్గా మనకి శివరాత్రి వచ్చేటప్పటికి కొంచెం ఏదో కొంచెం రోడ్లు కొద్దిగా తడి ఆరిపోయి ఉంటాయి, కానీ అదే ఈ టైంలో శివరాత్రి అయితే మనం వెళ్ళడానికి పరిస్థితే లేదు వర్షాకాలంలో. కానీ ఆ ఫిబ్రవరి నెల కాబట్టి మనం వెళ్ళగలుగుతున్నాం. అది కూడా చాలా ఇబ్బందుల మీద వెళ్ళగలుగుతున్నాం. ఈ విషయం మీదే మనం చాలా సంవత్సరాలుగా ఇది అనుకుంటే ఆ తల్లి దయ వలన ఆ అదృష్టం మనకు దక్కింది. కాబట్టి మనం 1,60,00,000తో పారమ్మ తల్లి కొండకి రహదారి సౌకర్యం కల్పించుకున్నామని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది.
ఈ రహదారి అనగానే మాకు గ్రామ దేవతలు చాలా ముఖ్యం సార్. ఎందుకంటే మన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులకు కానీ బీసీలకు కానీ ఏంటంటే గ్రామ దేవతలు చాలా ముఖ్యం. గ్రామ దేవతల పండగలు ముఖ్యం. గ్రామ దేవతలతో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ముఖ్యం. ఇవి మనం ముఖ్యమంత్రి గారికి చెప్పగానే ఖచ్చితంగా ఈ రోడ్డును శాంక్షన్ చేస్తాము అని మొట్టమొదటిసారి కొబ్బరికాయ ఇక్కడే కొట్టాలని నేను అనుకున్నాను. అయితే నిన్న మనం అది అన్నా క్యాంటీన్ కూడా అన్నపూర్ణాదేవి కాబట్టి అది ముందు రోజు పెట్టాం, కానీ లేకపోతే ముందు రోజు ఇదే అనుకున్నాం. ఒక అన్నం పెట్టే స్థలం అని అన్నా క్యాంటీన్ అక్కడ ముందు శంకుస్థాపన చేసి ఆ తర్వాత పారమ్మ తల్లిదే ముందు శంకుస్థాపన చేయాలన్న ఆలోచనతో మొదటి నుంచి ఉన్నాం. అయితే ఆ తల్లి దయ వల్ల రోడ్డు చక్కగా అయిపోయింది. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం, ప్రపంచ ఆదివాసీ దినోత్సవానికి చంద్రబాబు నాయుడు గారు గిరిజన గ్రామాలకి 2000 గిరిజన గ్రామాలకి రహదారులు ఆల్రెడీ శాంక్షన్ చేశారు. అలాగే ప్రతి గిరిజన మండలంలో ఒక అన్నా క్యాంటీన్, అంటే త్వరలో మీ పాచిపెంట మండలం అన్నా క్యాంటీన్ వస్తుంది, సాలూరు మండలం అన్నా క్యాంటీన్ వస్తుంది, అలాగే మక్కువ మండలం కూడా ఒక అన్నా క్యాంటీన్, అంటే మన నియోజకవర్గంలో 4 అవుతాయి. ఎందుకంటే ఎస్టీ మండలాలన్నిటికి కూడా అన్నా క్యాంటీన్లు పెట్టమన్నారు. అలాగే హాస్టల్స్ అన్నిటికి కూడా ఏఎన్ఎంలు కూడా వెళ్తున్నారు. ఇప్పుడు ఏఎన్ఎంలకు కూడా పెట్టించాం. అలాగే గిరిజన గ్రామాలు ఏవైతే ఉన్నాయో అన్నిటికి కూడా జలజీవన్ మిషన్ ఏర్పాటు జరిగింది. ఆల్రెడీ కొన్ని గ్రామాల్లో అవుతున్నాయి, మరికొన్ని గ్రామాలకు కూడా ఫండ్స్ కూడా శాంక్షన్ చేశారు, అవి కూడా అవుతున్నాయి. కొన్ని గ్రామాల్లో జలజీవన్ మిషన్ పెట్టలేని దగ్గర 70 గ్రామాలకి మేము మళ్ళీ ట్యాంక్స్ కూడా ఏర్పాటు చేసాం. మారుమూల అంటే ఒక 10 ఇళ్ళు ఉన్నాయనుకోండి.